ఇప్పుడు ఈరోజు ఎవరో చెప్తున్నారు వైసీపీ వాళ్ళు ఏమని, ఇప్పుడు మీరు చేసినవన్నీ మళ్ళీ మీకు కొడతాయి, అంతకుముందు మీరు చేసినవి కదా ఇప్పుడు కొడుతున్నాయి, కాబట్టి ఇప్పుడు చేసినవి తర్వాత కూడా కొట్టొచ్చు. కానీ ఈ చైన్ బ్రేక్ కావాలి అంటే చట్ట ప్రకారం వెళ్ళాలి, కోర్టుల ఆదేశాలు పాటించాలి. మూడవది, కనీసం ఇప్పటి నుంచైనా ఈ బూతు పురాణాలు, ఈ తిట్టుకోవడాలు, నీచమైన వ్యాఖ్యానాలు మానేయాలి. పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళకు కూడా, వాళ్ళు ప్రధానంగా రాజకీయవేత్తలు కాదు, కానీ రాజకీయాల్లో తలదూర్చి కొంచెం శృతి మించి మాట్లాడినటువంటి వాళ్ళు, ఇదో గుణపాఠం కావాలి. తమ ఎందులో అన్నా ఉండొచ్చు, ఎవరినైనా బలపరచవచ్చు, కానీ బలపరిచే వాళ్ళని సంతోషపెట్టడం కోసం వ్యతిరేకించే వాళ్ళ మీద ఇష్టానుసారం మాట్లాడితే మటుకు అది చెల్లుబాటు కాదు ప్రజాస్వామ్యంలో. అది ఇప్పుడున్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది, రేపు వచ్చే వాళ్ళకు కూడా వర్తిస్తుంది. చూద్దాం, ఇక పోసాని రేపు మధ్యాహ్నానికి కానీ బహుశా కోర్టులో హాజరుపరచలేరు.